Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
మంది వీరులు, మన దేశ పౌరులు, మన దేశ స్వాతంత్రం కోసం త్యాగం చేసి, వాళ్ళ జీవితాలని త్యాగం చేసి ఎంతోమంది వీరమరణం పొంది మనకి స్వాతంత్రం అందించారు. ఆ స్వాతంత్రం వల్లనే ఈరోజు మనం స్వేచ్ఛగా విద్య, అన్ని ఆ సౌకర్యాలు అనుభవిస్తూ మన దేశాన్ని మనం మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం. అలాగా మనల్ని మనమే పరిపాలించుకోవడం అంటే స్వేచ్ఛగా మన భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో ప్రపంచంలో నిలబెడుతున్నాం. అందుకనే ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది జాతీయ పండుగ. మన దేశం మొత్తం యావత్ ప్రజలు అందరూ కూడా ఎంతో ఘనంగా ఈ పండుగని నిర్వహిస్తారు. మామూలు సాధారణంగా కొన్ని పండుగలు ఉంటాయి, మన ఇంట్లో మనమే జరుపుకుంటాం. కానీ స్వాతంత్ర దినోత్సవం అనేది జాతీయ పండుగ కాబట్టి మన దేశ జా జాతి మొత్తం యావత్ ప్రపంచం జరుపుకుంటారు. ఓకే, ఈరోజు ఎర్రకోట మీద మొట్టమొదటిసారిగా అక్కడ జెండా ఎగురవేస్తారు. మనం కూడా ఈ జెండా ఎగురవేస్తున్నాము అంటే మన దేశం మీద మనకు భక్తిని, శ్రద్ధని, మన దేశ నాయకుల్ని, మనకు స్వాతంత్రం సంపాదించి పెట్టిన వీరుల్ని మరొకసారి మనం స్మరణకు తెచ్చుకోవాలి. వాళ్ళ ఆశయాల్ని మనం నెరవేర్చడానికి మనం పూనుకోవాలి. వాళ్ళు చూపిన బాటలో నడవాలి. వాళ్ళ మార్గంలో వాళ్ళ ఆశయ సాధన కోసం మనందరము కలిసి పనిచేయాలి. అప్పుడే మన స్వాతంత్రానికి నిజమైన అర్థం ఉంటుంది.